నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సివిల్ సర్వీస్ కమిషన్ మనం చూసుకుంటే కువైట్లోని ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు బోనస్లు ఇస్తూ ఉన్నట్లు ప్రకటించింది. మూడు కేటగిరీలు మినహా ఏప్రిల్ చివరిలో మనం చూసుకుంటే ఉద్యోగులకు అద్భుతమైన బోనస్లు చెల్లించబడతాయని చెప్పేసి సివిల్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. అలాగే దాదాపు ఏడు వందల మంది పురుష మరియు మహిళా ఉద్యోగులకు ఈ యొక్క బోనస్ పంపిణీ చేయబడుతూ ఉంది. అలాగే దీనికి రెండు కండిషన్లు మాత్రమే పెట్టిందనమాట. ఎవరైతే ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ కాకుండా నూట ఎనభై రోజులు ఆరు నెలలు పనిచేసి ఉంటారో, అలాగే ఎవరైతే అద్భుతమైన రేటింగ్తో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులు ఉన్నారో అటువంటి వారికి మాత్రమే ఈ యొక్క బోనసులు ఇస్తామని చెప్పేసి, అలాగే బోనసులు ఎంత ఇస్తారు ఏమిస్తారు అనేది త్వరలో ప్రకటిస్తామని చెప్పేసి సివిల్ సర్వీస్ కమిషన్ తెలిపింది. దాదాపు మనం చూసుకుంటే ఏడు వందల మంది ఉద్యోగులైతే ఈ యొక్క బోనసులకైతే ఎలిజిబుల్ అయ్యారు. ఏప్రిల్ నెల చివరిలో అయితే ఈ యొక్క ఉద్యోగుల పేర్లను మేము ప్రకటిస్తామని చెప్పేసి, అలాగే బహుమతుల విలువ మనం చూసుకుంటే కేటగిరీని బట్టి ఉంటుంది. ఉద్యోగులు ఎవరైనా మేనేజర్లు కానీ లేకపోతే కింది స్థాయి ఉద్యోగులు కానీ అలాగే పై స్థాయి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అలా విభజించి ఈ యొక్క బహుమతులను అయితే పంపిణీ చేయనున్నారో. అలాగే ఎవరైనా సరే కువైట్లోని ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి మాత్రమే ఈ యొక్క బోనస్లు వర్తించనున్నాయి. అలాగే ఆయా రంగాలు కానీ ఆయా సంస్థలు కానీ తమ యొక్క ఉద్యోగులకైతే బోనస్లు ప్రకటించుకోవచ్చు ప్రైవేటు రంగంలో మనం చూసుకుంటే. అలాగే ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు మీ కంపెనీ కానీ లేకపోతే మీరు పనిచేస్తూ ఉన్న సంస్థ మీకు ఎప్పుడైనా బోనసులు ఇచ్చిందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.